పేరు ఎన్ హఫ్సా. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా గురువు గారి పేరు శ్రీ పత్తిపాటి RAMESH NAIDU సార్. నేను ఇప్పుడు ఒక కథ చెప్తాను. ఒక అడవిలో ఒక సింహం ఉండేటిది. ఆ సింహం ఎప్పుడూ తింటూనే ఉండేటిది. ఒకరోజు ఆ సింహం దగ్గరికి ఒక కుందేలు వచ్చింది. సింహం రాజా, సింహం రాజా, మీరు ఎంత బలవంతులో నాకు తెలుసు. మీరు ఒక్కసారి ఏనుగుని చంపారని కూడా తెలుసు. నేను చిన్నదానిని కదా అంటూ తను విర్రవీగింది. అప్పుడే అక్కడికి నక్క వచ్చి, సింహం, జంతువులు అన్నీ అడవిలోకి వచ్చేస్తున్నాయి, నువ్వు వెంటనే అవి తినేయ్ అంటూ నక్క చెప్పింది. సింహం పరుగున పరిగెత్తింది. అక్కడే ఒక జంతువు గడ్డి తింటూ ఉండగా అప్పుడే సింహం తనని వేటాడి చంపేసింది. ఇలానే రోజు అడవిలో జంతువులన్నీ తగ్గిపోతున్నాయని ఏనుగులు సమావేశం పెట్టుకున్నాయి. ఏనుగు రాజు సింహం గుహకి వెళ్ళాయి. సింహం రాజా, సింహం రాజా, మీరు వేటాడ అవసరం లేదు, మేమే ఒక్కొక్క జంతువుని పంపిస్తాం, ఈ జంతువుని మీరు తినవచ్చు అని చెప్పి ఏనుగు చెప్తే, సరే వేటాడకుండా ఆహారమా అంటూ సింహం అన్నింది. అంటూ రోజు ఒక్కొక్క జంతువుని పంపిస్తూ ఉన్నారు. ఒకరోజు తెలివైన కుందేలు తన ఇంట్లో పనుకున్నప్పుడు తను ఎగురుతూ ఎగురుతూ బయటికి వచ్చింది. కొన్ని జంతువులు బయట తన కోసం కాపలా ఉన్నారు. ఏమైంది మిత్రులారా, ఎందుకు నా ఇంటి బయట ఉన్నారు అంటే, నువ్వు ఈరోజు సింహం దగ్గరికి ఆహారంగా వెళ్తావు అని చెప్పింది. నేను ఎందుకు వెళ్తాను, నేను చక్కగా విశ్రాంతి తీసుకుంటాను, నేను వెళ్ళను అంటూ తను విర్రవీగింది. తను ఇంటిలోనే ఉండడం మొదలుపెట్టింది. ఒకరోజు సింహం అడవిలోకి వచ్చింది. అడవిలోకి వచ్చి కుందేలు కనపడించగా దాన్ని తినేసింది. తినేసి ఇలానే చాలా రోజులు విర్రవీగింది కాబట్టి తన ప్రాణాలు కూడా వెళ్ళాయి. ఈ కథలో నీతి ఏమిటంటే విర్రవీగడం మంచిది కాదు.
Very good.